కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి బ్రహ్మోత్సవాలను ఎలా జరపాలి అనే దాని మీద TTD ఒక సమీక్ష సమావేశం నిర్వహించి బ్రహ్మోత్సవాలతో పాటు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. వాటిల్లో ముఖ్యమైనటువంటిది శ్రీవాణి ట్రస్ట్ తరపున దళిత వాడల్లో ఒక వెయ్యి దేవాలయాలు నిర్మించాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పందిస్తూ, దళిత వాడలను మీరు ఏం చేయాలనుకుంటున్నారు, వెయ్యి దేవాలయాలు ఎందుకు నిర్మించాలనుకుంటున్నారు, దాని బదులు అక్కడ ప్రజలకు అక్కడ పేదలకు ఏంటన్నా సహాయం చేయండి ప్రభుత్వం తరపున అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఇది నిజంగా తప్పే. ఎందుకంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి ధార్మిక పరమైనటువంటి అంశాల పట్ల వ్యతిరేకించే హక్కు ఎవరికి లేదు. సరే, షర్మిల అన్నటువంటి మాట తప్పే. ఆ మాట పైన ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి గారు స్పందిస్తూ, అక్కడ అన్నటువంటి మాట ఎవరు, షర్మిల గారు ఆ మాట అన్నారు. కానీ ఆయన ఏమన్నాడు ఈరోజు వక్రీకరిస్తూ, రాజశేఖర రెడ్డి బిడ్డలు ఇద్దరు కూడా హిందూ మతాన్ని ద్వేషిస్తున్నారు, హిందూ మతాన్ని హిందూ మత నాశనాన్ని కోరుకుంటున్నారు అనే విధంగా మాట్లాడుతూ, వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మతాన్ని అవమానపరిచే విధంగా పరిపాలన చేసినాడు అనేటువంటి మాట అంటున్నాడు. వయసులో చాలా పెద్ద ఆయన, చాలా పెద్ద రాజకీయ కుటుంబం, చాలాసార్లు మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి నోట కూడా వక్రీకరణలు ఎందుకు వచ్చాయి? ఈరోజు TTD ఎప్పుడైతే ఆ నిర్ణయం తీసుకున్నదో దళిత వాడల్లో దేవాలయాలు నిర్మించాలనేటువంటి నిర్ ఒక నిర్ణయం, దానిపైన స్పందించింది ఖచ్చితంగా స్పష్టంగా అన్ని ఆధారాలతో షర్మిల అనేది మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఎందుకు వచ్చింది? ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు బిడ్డలు హిందూ మతాన్ని వ్యతిరేకిస్తున్నారంటే సరే, షర్మిల వ్యతిరేకించింది, ఆమె మాట్లాడింది, ఆధారాలు ఉన్నాయి ఈ మధ్య కాలంలోనే కాబట్టి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వ్యతిరేకించిండు? ఆయన పరిపాలన ఎక్కడ హిందూ మతానికి వ్యతిరేకంగా హిందూ మతం దెబ్బ తినే విధంగా ప్రవర్తించిండు, పనిచేసిండు? ఇలాంటి పెద్దలు కూడా రాజకీయ అవసరాల కోసం ఒక వ్యక్తిని ఏదో ఒక రూపంలో సమాజంలో రాజకీయంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్పక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో హిందూ మతానికి కానీ హిందూ మత సాంప్రదాయాలకు కానీ ఎక్కడ నష్టం జరిగిందే? ఆ రోజు మీరు కూడా వైఎస్ఆర్ Congress పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఏ రోజైనా ప్రస్తావించిండ్రా?
కాకపోతే ప్రతి ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట ఏ ఒక చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతుంటాయి. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా కొన్ని హిందూ దేవాలయాలకు సంబంధించిన చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి. కాదని ఎవరు అనట్లేదే, అది తప్పు కూడా ఆ రోజు ఖండించిండ్రు, దానికి పునరుద్ధరణ కోసమై ప్రభుత్వం తరపున ప్రయత్నం చేసిండ్రు కూడా. మరి ఒకవేళ అదే తప్పు అనుకుంటే ఈరోజు ఈ కూటమి వచ్చిన పదహైదు నెలల కాలంలో రాష్ట్రమంతా ఎలా ఉన్నా సీఎం గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో ఏం జరిగింది? వరాహి అమ్మవారి యొక్క విగ్రహాలను తీసిపోయి ఆ స్వర్ణముఖి నదిలో పడేయలేదా? అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని ఆక్రమించుకోవాలని ఇంకొక సేట అదే పని చేయలేదా? ఈ విధంగా ఖచ్చితంగా ఒక ప్రభుత్వం పరిపాలనలు ఉన్నప్పుడు ఎక్కడో చోట లోటుపాట్లు జరుగుతాయి. అవి కూడా జరగకుండా చూసుకోవడం ప్రభుత్వ బాధ్యత. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే వేలాది మంది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశాలు. ఇది నిజమైతే ఈ ఆనం నారాయణ రెడ్డి గారు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? ఈ మధ్య కాలంలో చూసినాం, జగన్మోహన్ రెడ్డి ఎవరిని సరిగా పలకరించడు, జగన్మోహన్ రెడ్డిని ఎవరి ఎవరిని సరిగా రిసీవ్ చేసుకోడు అనేటువంటి ఒక వాదాన్ని ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి తెర మీదకి తీసుకొచ్చి చివరకు చిరంజీవి గారిని అవమానించినట్టు అనవసరమైనటువంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలు అసెంబ్లీలో BJP ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు చేస్తే దానికి సమాధానంగా చిరంజీవి గారు చెప్పిండ్రు అలాంటిది ఏం లేదని. అంటే మీరు రాజకీయాలు ఎదుర్కోవడం కోసం బురద జల్లుతూ ఉంటే బురద కడుక్కుంటా ఉండాలనా? ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబము సరే, వాళ్ళు ఏ మతాన్ని స్వీకరించారు, ఏ మతాన్ని అనుసరిస్తున్నారు అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఒక మనిషిగా ఈ దేవునికి సంబంధించి చాలా సందర్భాలు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిండు. నేను నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు బైబిల్ చదువుతా, బయటికి వచ్చినప్పుడు హిందూ సాంప్రదాయాలను పాటిస్తా, ఇస్లాంను అనుసరిస్తా అని అనేక రకాలుగా అనేక సందర్భాలు చెప్పిండు. కానీ అది మాత్రం మన చెవులకి ఎక్కదు. ఇప్పుడు sharmila చేసినటువంటి ఒక రకంగా చెప్పాలంటే పనికి మాలిన మాటలకు జగన్మోహన్ రెడ్డి బాధ్యత తీసుకోవాలన్నా? ఆమె ఏ పార్టీలో ఉన్నారు? ఆమె Congress పార్టీకి అధ్యక్షురాలు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి. ఏం సంబంధం ఉంది రాజకీయంగా? ఆమె మాట్లాడినటువంటి మాటలకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు బాధ్యత తీసుకోవాలి? అసలు వాళ్ళిద్దరిని కలిపి మీరు ఎందుకు రాజకీయంగా చూస్తున్నారు? ఒకే పార్టీలో లేరు కదా. ఇంత పెద్దలైండి కూడా విచక్షణ కోల్పోయి రాజకీయంగా ఏదో లబ్ధి, వ్యక్తిగత లబ్ధి పొందాలి, పార్టీ దగ్గర మనం ఏదో పెద్ద ప్రయోజనం మనకూరే విధంగా మన ప్రవర్తన ఉండాలని అబద్ధాలు ఆడడం మొదలు కావడం మంచిది కాదు. అసలు ఇంకొకటి ఏంటంటే దళితులు అనేటువంటి వాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారు. హిందువులు దళితులు ఉండరు, క్రిస్టియన్లో దళితులు ఉండరు, ముస్లింలో దళితులు ఉండరు. అసలు దళితులు అంటే ఏంది? అణగారిన వర్గాలు. అంటే ఆ మతంలో వాళ్ళ యొక్క సాంప్రదాయాలు, వాళ్ళ యొక్క ఆచారాలు మిగతా కులాలతో పోల్చుకున్నప్పుడు ఈ యొక్క సమాజానికి దూరంగా ఉండడం, అలాంటి వాళ్ళను మనము ఒక లైన్లో చెప్పాలంటే అణగారిన అణగారినటువంటి వర్గాలు దళితులు. ఏ మతంలో ఉండొచ్చు, కానీ అది తెలియకుండా ఏదో దళితులు అంటానే క్రిస్టియన్స్ అని, ఎస్సీలని తెలియని తెలిసి తెలియనటువంటి ఒక జ్ఞానంతో మాట్లాడేటువంటి వ్యక్తులు చాలామంది ఉండరు. ఈరోజు మీరు ఏదో పెద్దగా మాట్లాడుతుండ్రు, కానీ దళిత గోవిందం పేరుతో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా, భూమన కరుణాకర్ రెడ్డి గారు TTD చైర్మన్గా ఉన్నప్పుడు నిర్ణయం తీసుకుని అమలు చేసిండ్రు తెలుసా? అవన్నీ ఎట్లా తెలుసు మనకు? కానీ ఆ రోజు అందరూ తప్పు పట్టిండ్రు, వెంకటేశ్వర స్వామికి గోవిందానాలు కానీ మళ్ళీ దళిత గోవిందం ఏందని. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు మీరు? గుళ్ళు కట్టాలనే ఆలోచన నేనైతే తప్పు పట్టట్లే, కరెక్టే. కానీ ఏరే వాళ్ళు చేసినప్పుడు అదే ప్రయత్నం తప్పు పట్టడం, మనం చేస్తున్నప్పుడు గొప్పగా చెప్పడం అదే తప్పు. షర్మిల అన్నటువంటి మాటకు షర్మిల బాధ్యత వహిస్తుంది, జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధము? ఇంతకుముందు కూడా చూసినాం షర్మిల ఎట్లా మాట్లాడుతుందో, సంబంధం ఉండదు, ఏదో కుటుంబ కలహాలు, వ్యక్తిగత స్వార్థంతో ఎక్కడో మణిపూర్లో జరిగినటువంటి సంఘటనపై జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. ఏం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఉన్నాడా? ఈ దేశంలో ప్రధానులు లేరా? ఈ దేశంలో రాష్ట్ర ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగానో మంత్రులుగానో ప్రభుత్వంలో బాధ్యత వహిస్తున్నటువంటి వ్యక్తులు, రాజకీయ నాయకులు, చంద్రబాబు నాయుడు గారు, Pavan Kalyan గారు, వీళ్ళందరూ లేరా? ఎందుకు వాళ్ళని ప్రశ్నించరు మీరు? ఇంత బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతూ సంబంధం లేని వ్యక్తులను కూడా ఇబ్బంది పెట్టే విధంగా షర్మిల వ్యవహరించడం మంచిది కాదు. మణిపూర్ సంఘటన జరిగిన రెండేళ్ల తర్వాత కూడా అక్కడ ప్రధానమంత్రి గారు పోలేకపోతే ఈ మధ్యకాలంలో వెళ్ళిండు, దాన్ని ఎవరు ప్రశ్నించరు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదంటే జగన్మోహన్ రెడ్డి ఏమి దేశ భార ప్రధానమంత్రి లేదంటే రాష్ట్రపతే? ఈ చిత్ర విచిత్రమైన రాజకీయము, ఒక వ్యక్తిని రాజకీయంగా ఎదుర్కోవడం కోసం అన్ని రూపాల్లో ఎంత కావాలంటే అంత బురద చల్లడం, పోనీ వాటిల్లో ఏమైనా నిజం ఉంటుందే? అన్ని అబద్ధాలే, అన్ని ఆరోపణలే, ఆధారాలు ఎక్కడ ఉండవు. ఇది రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి, ఖచ్చితంగా గమనించాలి. ఎవరి మతం ఒక నమ్మకం, ఎవరి కులం వాళ్ళకు గొప్ప, అంతేగాని ఒక కులము లేక ఒక ధార్మిక సంస్థ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడం కూడా తప్పే. ఎందుకు వ్యతిరేకించాలి? దళితవాడులో దేవాలయాలు ఉంటే తప్పేముంది? ఈరోజు సమాజంలో మన చరిత్ర తీసుకుంటే దళితులకు గుడులలో ప్రవేశం కూడా లేదు కదా, అక్కడి నుంచే కదా కొన్ని ఉద్యమాలు పుట్టకొచ్చింది. అలాంటిది ఒక ప్రభుత్వము, ఒక ధార్మిక సంస్థ తరపున అలాంటి ప్రయత్నం చేస్తే మంచిదే, అభినందించాల్సిందే, తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు కదా.
మీరు మంచి పని చేస్తూ ఎవరో ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి చెల్లెలైనంత మాత్రాన ఆమె మాట్లాడే ప్రతి మాటకు, ఆమె చేసే చెత్త పనులకు జగన్మోహన్ రెడ్డి బాధ్యత తీసుకోవాలన్నా? ఆలోచించాలి పెద్దలు. ఏది పడితే నోటికి మాట్లాడితే మంచిది కాదు.